Hi friends, welcome to our channel. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మనం ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ దూరంలో వస్తుంది. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా మమ్మల్ని కూడా నోటిఫికేషన్ చేసినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకే, ఈరోజు చూసుకున్నట్టయితే మన కులంగణన సర్వే అనేది నడుస్తూనే ఉంది. సర్వే స్టార్ట్ అయిపోయిన కాంచి కూడా మంచిగా మంచి ప్రశ్నలతోనే, మంచి సర్వేనే, మంచి ఫామ్తోనే మనకి నడుస్తున్నది. ఆ ఫామ్స్ అనేసి సర్వే చేసిన తర్వాత ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎక్కడ పడేస్తున్నారు, ఎక్కడ వేస్తున్నారు అనేసి కూడా ఒకటి చూసుకోవాలి మనం. వచ్చేసి ఇక్కడ మెడ్చిల్లో చూసుకున్నట్టయితే రోడ్డు పక్క నుంచి మనకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వరకు అన్నీ చిందర వందరగా మనకు సర్వే చేసిన ఫామ్స్, ఎంటీ ఫామ్స్ కాకుండా మన సర్వే చేసిన ఫామ్స్ పడేసిపోయారు. ఇప్పుడు సైబర్ నేరాలు ఎట్లా జరుగుతున్నాయి అంటే చిన్న ఎగ్జాంపుల్ ఇదే తీసుకోవచ్చు మనం. ఇలా పడేసిపోతే మనకు అందులో బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి, మన ఆధార్ డీటెయిల్స్ ఉన్నాయి, మన ఇంటి రేషన్ డీటెయిల్స్ ఉన్నాయి, నెక్స్ట్ మన ల్యాండ్ డీటెయిల్స్ ఉన్నాయి, మన ఇన్కమ్ సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయి. ఇవన్నీ సంబంధించిన డీటెయిల్స్ అనేసి ఆ వీడియోలో ఆ ఫామ్లో ఉన్నాయి. ఆ ఫామ్ అనేది రోడ్డు పక్కన పడేసిపోతే సైబర్ నేరగాళ్ళు ఖాళీ కూర్చొని ఎవరు దొరుకుతారు, ఏ ఫామ్ దొరుకుతుంది అనేసి ఖాళీ కూర్చొని చూస్తూ ఉంటారు. అలా ఫామ్స్ దొరికినప్పుడు అలాంటి ఫామ్స్ తీసుకొని పోయి ఏదన్నా ఒకటి సామాన్యునికి ఏదో ఒకటి జరుగుతుంది. ఇప్పుడు ఎవరు భరించాలి, ఎవరు న్యాయం చేయాలి దాని గురించి అనేది కూడా ఒక అధికారులు చూసుకోవాల్సి వస్తుంది. ఓకే, సర్వే జరిగిన తర్వాత ఈ ఫామ్స్ ఎక్కడ భద్రపరచాలి, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ చేయాలి, ఇక్కడ నుంచి పంపిస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, సర్వే చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, సర్వే చేస్తున్న వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళాలి ఫామ్స్, ఇవి ఎక్కడ పెట్టాలి అనేసి కూడా వాళ్ళకు ఉండాలి. వాళ్ళకున్న వాళ్ళ పై అధికారులు కూడా అడగాలి, ఈ ఫామ్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఏ ఏ వార్డు నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అనే భద్రపరిచేది అనేది కూడా మీరు అనేది చూసుకోవాలి. లేదా ఇలా చిందరవందరగా ఆ మెడ్చల్లో అక్కడ పెట్రోల్ బంక్ పక్క నుంచి అన్ని పొడుగుతా పడేసిపోతే వీటికి ఏదైనా జరిగితే ఎవడు బాధ్యుడు? సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. అమౌంట్ వెళ్ళేసినాయి అనేసి రైతు ఇప్పుడు పొలం కోసుకొచ్చి ఏదో అమౌంట్ చిన్నపాటి అమౌంట్ వస్తుంది. ఇలాంటి సైబర్ వల్ల వాటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అందులో మన మొబైల్ నెంబర్కు ఉన్నాయి, ఆ మొబైల్ నెంబర్ ఉంది, ల్యాండ్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇవన్నీ డీటెయిల్స్ ద్వారా మనకి ఎంత నష్టం, ఎంత ఒక సామాన్య ప్రజల్ని మొత్తం ఇంట్లో ఎంత ఉన్నదో అంత డీటెయిల్స్ మొత్తం ఆ ఫామ్లో నింపేశారు. ఆ ఫామ్ అనేది రోడ్డు మీద పడిపోయింది. రోడ్డు మీద పడిపోతే ఎవరికో ఒకరికి దొరుకుతుంది. అది దొరికిన తర్వాత వాడు ఏదో ఏం చేస్తాడో తెలియదు, దాన్ని ఏ విధంగా వాడతాడో తెలియదు. మన డీటెయిల్స్ అన్నీ అతని చేతికి వెళ్ళిపోతున్నాయి అనేది ఎలా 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 చూసుకోవాలి, ఇది ఎంత జాగ్రత్త చేయాలి. ఫామ్స్ అనేది సర్వే జరిగిన తర్వాత ఎక్కడ భద్రపరచాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేసి కూడా మీకు చిన్న ఇది కూడా లేకుండా ఇలాంటి చేస్తున్నారంటే మీరు కూడా ఊహించాలి. మీ దీని గురించి మీ డౌట్స్ ఏందో కామెంట్ రూపంలో చేయండి. ఇక రానున్న సర్వేలు ఎలాంటివి వస్తాయో, ఎలా పెడతారో, ఎలా భద్రపరుస్తారో అనేసి మనం ఈ వీడియోలో చూసుకోవాల్సింది తప్ప ఏం లేదండి. Thanks for the watching. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా ఉన్నదో అనేసి కూడా మీరు కామెంట్ చేయండి.